హే కిరణ్, ఈరోజు నేను అయ్యప్పస్వామి జన్మచరిత్ర గురించి మాట్లాడుకుందామనుకుంటున్నాను. ఆయనను హరిహరసుతుడు అని ఎందుకంటారో తెలుసా? ఆ పేరు వెనుక ఒక పెద్ద రహస్యముంది.
నాకొంత తెలుసు అరుణ్. హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు కదా. ఆయన ఆ శివకేశవుల దివ్య తేజస్సుతో జన్మించారు కాబట్టే ఆయనను హరిహరసుతుడు అని పిలుస్తారు.
కరెక్ట్. కానీ అది ఎలా సాధ్యమైంది? పురాణాల ప్రకారం ఒకానొక సందర్భంలో మహావిష్ణువు దేవతా స్త్రీ రూపమైన మోహిని అవతారం ధరించాడు.
అవును, అప్పుడా మోహినీ రూపాన్ని చూసి శివుడు ఆకర్షితుడయ్యాడు. ఆ విధంగా శివుడు మరియు మోహిని విష్ణువుల దివ్య కలయికతో అయ్యప్పస్వామి జన్మించారు.
అయితే ఇంత గొప్ప దేవుడు భూమిపైకి రావడానికి ముఖ్య కారణమేంటి? ఆయన పుట్టుకకు అసలు ఉద్దేశమేంటి?
ఆయన జన్మకు ప్రధాన కారణం మహిషి అనే భయంకరమైన రాక్షసిని సంహరించడం. ఆమెకు బ్రహ్మదేవుడు ఒక అసాధ్యమైన వరమిచ్చాడు.
ఆ వరం ఏమిటంటే కేవలం శివుడు మరియు విష్ణువులకు పుట్టిన బిడ్డ మాత్రమే తనను చంపగలడని. అందుకే ఆమె లోకాలను పీడించడం మొదలుపెట్టింది.
సరిగ్గా చెప్పావు. అందుకే లోకాలను రక్షించడం కోసం, ఆ మహిషి వరాన్ని నిజం చేయడం కోసం అయ్యప్పస్వామి దివ్య తేజస్సుతో జన్మించారు. జన్మించిన ఆయనను మణికంఠుడుగా పందలం రాజు పెంచుకున్నారు.
చివరకు మణికంఠుడిగా ఆయన మహిషిని సంహరించి లోకకళ్యాణం చేశారు. ఈ విధంగా అయ్యప్పస్వామి ధర్మ సంస్థాపన చేశారు.
నిజమే. ఆ తరువాతే ఆయన శబరిమలలో వెలిసి నేటికీ భక్తులచే పూజలందుకుంటున్నారు.